నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తారీఖుని శనివారం నాడు మాతో పాటు నా బెల్ట్ని, ప్యానల్ బెల్ట్ని పోటీ చేస్తున్న అందరినీ కూడా గెలిపిస్తే మేము ఏం చేస్తాం రేపు, మేము ఏం చేస్తాం అప్పుడు అంటే ముందు ఇది చెప్దాం, లేకపోతే ఐదు సంవత్సరాలు ఇప్పుడు మేము రిటైర్ అయిపోయిన తర్వాత అండి, సరే ముందు ఇది చెప్పేద్దాం. బ్యాంకు ఒకవేళ మీ అందరం కూడా గెలిపిస్తే బ్యాంకు డిపాజిట్లు వెయ్యి కోట్ల వరకు సేకరిస్తామండి, లోన్స్ ఏడు వందల కోట్ల వరకు చేరుస్తాం. అనగా సీడీ రేషియో సెవెంటీ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్ ఎంత ఉంది, ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ సాధించడం జరుగుతుంది. ఎన్పిఏ లోన్స్ వసూలు త్వరగా వసూలు చేసి రిజర్వ్ బ్యాంకు వారి ఆదేశాల ప్రకారం ఎన్పిఏ గ్రాస్ ఏడు లోపు, ఎన్పిఏ నెట్ త్రీ పర్సెంట్ లోపు ఉండేటట్టు చర్యలు పడతాం. బ్యాంకును సాప్ అంటే సూపర్వైజరీ యాక్షన్ ఫ్రేమ్, శాప్ అంటే సూపర్వైజర్ యాక్షన్ ఫ్రేమ్ నుండి బయటకు తీసుకుని మెంబర్లకు డివిడెండ్ చెల్లించడానికి ప్రయత్నం చేస్తాం. ఎంచేతంటే ఇది చాలా కష్టతరమైనటువంటి విషయం అండి. ఇది ఒక మేము కానీ బ్యాంక్ మా పాలక మండలి అందరూ వెళితే అందరూ కలిపి ఒక సంవత్సరం పాటు ఈ ఎన్పిఏ మీద దృష్టి పెడితేనే కానీ ఇది ఇది శాప్లోంచి బయటికి రాదండి. అలా శాప్లో బయటికి రాకపోతే మటుకు డివిడెండ్ ఇవ్వడం అవ అవ్వదండి. అందుగురించి ప్రస్తుతం వెళ్ళే ఎవరైనా సరే ఒక సంవత్సరం పాటు దీన్ని గట్టిగా పట్టుకొని చేయాలి. ఇప్పుడు ఏం చేద్దంటే అంత కష్టమైనటువంటి బాధ్యత ఇప్పుడు వెళ్ళండి పాలక మండలి మీద ఉందండి. ఏం చేద్దంటే ఇప్పుడు మన ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన తర్వాత ఆ రాష్ట్రానికి ఎంత అయితే ఇప్పుడు ట్రబుల్ పడి దాన్ని మళ్ళా మా మళ్ళీ పాత వైభవం తీసుకురావాలంటే ఎంత కష్టపడుతున్నారో వాళ్ళు అంత కష్టపడాలి. మేము కూడా ఆ బ్యాంక్కి మేము కూడా అంత కష్టపడితేనే కానీ ఆ రేసులో ఆ వ్యవహారం సాగదండి. అన్ని కావున ఈ బ్యాంక్ ఎలక్షన్లో నన్ను నాతో పాటు కలిసి ఒక ప్యానల్ బెల్ట్గా పోటీ చేసాం. మా పది మంది అభ్యర్థులు గెలిపించాలి. ముఖ్యంగా అన్నిటికంటే ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటే బహుశా ఇది మీరు కూడా నేను అయిపోయిన తర్వాత అడుగుతారేమో, నేను ముందే చెప్పేస్తున్నాను. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అయిన రిపోర్ట్ ఒకటి ఉంది మా మీద. నా మీద ఎప్పుడు కూడా ఎవరు ఏం చెప్పినా ఆయన ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఉన్నాడు, దాంట్లో బ్యాంక్లో ఏదో ఫ్రాడ్ జరిగిందని ఏదో చెప్తుంటారు. కానీ ఒకే పేపరు ప్రతిరోజు మా బ్యాంకు యొక్క ఫోటో వేయడం, నా ఫోటో వేయడం, దాన్నే అలా తిప్పి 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 ఈ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఉందని చెప్తుంటారు. ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఏంటంటే నేను బ్యాంకుకి వెళ్ళిన తర్వాత, మా బ్యాంకుకి వెళ్ళిన తర్వాత మేము తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరపుని అప్పుడు ఎన్నికలు వచ్చాయి, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చేటప్పుడు రావు సూర్యప్రకాశరావు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య నాకు మీరు సపోర్ట్ చేయాలన్నారు. అంటే నేను చెప్పాను, తమ్ముడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, మీరు వైసీపీలో ఉన్నారు, నేను అలాంటి పొరపాటు పని ఎప్పుడూ చేయను, నా నిజ నేను నేను ఎప్పుడూ కూడా అలాంటి తప్పులు చేయను, అందువల్ల నేను చేయలేనని చెప్పేశాను అని మా కోడలైనటువంటి ఆదిరెడ్డి భవానికి ఎమ్మెల్యే రావడం జరిగింది. ఆవిడని ఎంతో ఘనంగా కూడా మేము ఎమ్మెల్యేగా చేయడం జరిగింది.
వాటర్ వాటర్
దాన్ని దృష్టిలో పెట్టుకొని నా మీద కక్ష సాధింపు చర్య చేసి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత అది కమిషనర్ గారికి దానికి సంబంధించిన అందరినీ కూడా రోజు ఒక ఎంక్వైరీని పెట్టి ఆయన మీద ఏదో ఒక ఎంక్వైరీ రాసేయండి, ఏదో ఒక అభద్రతా భావంతో ఆయన అదే అది దొబ్బాడు ఇది దొబ్బాడు అని చే చేసేయండి అని కమిషనర్ని ఊరిగా స్టంటేసి వాళ్ళందరూ ఉన్న అధికారులందరినీ రోజు ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేస్తుండగా ఫోన్లు చేసి ఏమైంది, ఏదైనా జ దొరికిందా లేదా దొరికిందా లేదా అని ఆయన ఊరిగా స్టంటాడు.
కింద కింద ఉందా?
వాళ్ళు ఇస్తున్నారు కదా గవర్నమెంట్ నుంచి ఎమ్మెల్యేలు, గవర్నమెంట్ ఉన్న పెద్దలు అందరూ కూడా అని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేశారంటే ఏదో కొన్ని అంశాలు ఒక పదం పంతొమ్మిది అంశాలు మా మీద కొద్ది అభియోగాలు పెట్టారు. ఆ అభియోగాలు కూడా బ్యాంక్ నుంచి మా బో నేను కానీ మా బోర్డులో కానీ ఉన్నటువంటి మెంబర్స్ కానీ ఎవరు.